Welcome to Star nine News.
స్విచ్ ఆన్ చేసి రైతులకు నీరు అందించిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. ఇక వివరాల్లోకి వెళితే కాకినాడ జిల్లా కిర్లంపూడి కిర్లంపూడి మండలం సోమవరం గ్రామంలో సోమవారం ఎత్తిపోతల పథకం పునరుద్ధరించి జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా పంప్ హౌస్ కు రిబ్బన్ కట్ చేసి స్విచ్ ఆన్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ రైతులందరికీ నీరిచ్చే కార్యక్రమం చేస్తున్నామని, పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి నిర్విరామంగా పనిచేస్తున్న పంపింగ్ స్కీమ్ ఆంధ్ర రాష్ట్రంలో ఏదైనా ఉంది అంటే అది సోమవారం పంపింగ్ స్కీమ్ అని అన్నారు. సోమవారం పంప్ హౌస్ పునరుద్ధరించి ప్రారంభోత్సవం చేసి రైతులకు నీరు అందించామని నెహ్రూ అన్నారు. ఏలేరు నీటిని పంపుల ద్వారా లిఫ్ట్ చేసి పన్నెండు వందల ఎకరాలకు సోమవారం లిఫ్ట్ ద్వారా ఇరవై రెండు క్యూసెక్కుల నీరు సోమవారం ఇరిపాక, బూరుగుపూడి, కృష్ణవరం గ్రామాల రైతులకు సాగునీరు అందిస్తున్నామని అన్నారు.
నెమలండి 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 నెమలండి. ఒకసారి చెయ్యి చెయ్యి. ఇది ఎలా?